దాదాపుగా 3 నెలల నుంచి వాళ్ళను మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటూ మరియు ఆ దౌలత్ ఖాన్ అనే ex army officer, retire ex army officer ఆయనని అసభ్య పదజాలంతో బండనా బూతులు తిట్టి ఆయనను అవమానించారు. మొన్న శుక్రవారం రోజు కూడా ఆయన ఈ విషయమై మున్సిపాలిటీకి వెళ్తే అక్కడ కూడా మళ్ళా ఇదే జరిగింది. అతన్ని అవమానకరంగా మాట్లాడారు, తిట్టారు ఈ అమ్మాయి ముందరే. ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయి ఆ రోజే చనిపోయారు. దీన్ని SDPI పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఏమంటే మున్సిపాలిటీలో కేవలం వాళ్ళు పేపర్ ఇవ్వడానికే ఈ విధంగా ఈ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి ఈ రోజు ఈ ఫ్యామిలీ రోడ్డు మీద పడిందంటే దానికి ముఖ్య కారణం ఆ మున్సిపాలిటీ సిబ్బంది. దీన్ని ఖచ్చితంగా వీళ్ళను శిక్షించాలి. మరియు ఈ ఫ్యామిలీకి ఎటువంటి అండా లేదు. ఆయన ఒక్కరి దీనిలో వాళ్ళ ఫ్యామిలీలో పెద్ద ఆయనే పోతే ఈ ఫ్యామిలీకి అండా ఎవరు? మేము SDPI పార్టీ తరఫున కూడా ప్రభుత్వానికి డిమాండ్ ఏం చేస్తున్నామంటే వీళ్లకు 50 లక్షల రూపాయలు గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. దాంతోపాటు ఎవరైతే వీళ్ళ తండ్రి మృతికి కారణమైనారో, దౌలత్ ఖాన్ గారి మృతికి కారణమైనారో వాళ్ళిద్దరినీ కూడా కఠినంగా శిక్షించాలని ఈ రోజు వన్ టౌన్ పోలీసులను కలవడం జరిగింది. వారి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలని వాళ్ళ ఫ్యామిలీకి మేము కూడా తోడుకొచ్చి వీళ్ళ వెంట ఉంటున్నాము. ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే గవర్నమెంట్ వెంటనే దీని మీద స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. లేకుంటే ప్రజా సంఘాలని అన్ని పార్టీలని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మున్సిపాలిటీ వాళ్ళ మీద మరియు వారి పనుల మీద ప్రజలకు హక్కు ఉంది, అడిగే హక్కు. కానీ వాళ్ళు దానికి జవాబు ఇవ్వకుండా ఇలా ఇబ్బంది గురి చేస్తున్నారు ప్రతి ఒక్కరిని. ఇది మనము చాలా కఠినమైన విషయము. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. దీని మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు ఏమనగా ఫ్యామిలీ తరఫున ఆ ఇద్దరి మీద మర్డర్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయాలి. రెండవది, ఈ కుటుంబానికి 50 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రభుత్వం తరఫున ఇవ్వాలి. ముఖ్యంగా దీనిలో మన మైనార్టీ శాఖ మంత్రి మరియు న్యాయశాఖ మంత్రి అయిన ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఎన్ఎండి ఫారూక్ గారి కలగజేసుకొని ఈ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎందుకంటే ఈ కుటుంబం అసెంబ్లీ పరిధిలోదే మరియు వీళ్ళ తండ్రి మన దేశానికి 24 సంవత్సరాలు సేవ చేశారు. అటువంటి వ్యక్తికి మనం న్యాయం చేకూర్చలేకపోతే ఇక సామాన్య ప్రజలకు ఏం న్యాయం చేయగలము? కాబట్టి ఆ హోదాలో ఉన్న అందరూ కూడా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. జై హింద్, జై SDPI.
మా నాన్న డెత్కి కాజ్ వచ్చేసి మున్సిపల్. సో జీలాన్ బాషా, యుగంధర్ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
nandyal జిల్లా మాజీ సైనికుల అధ్యక్షులు ప్రెసిడెంట్ రంగనాయకులు ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర రావడం జరిగింది. హవల్దార్ దౌలత్ ఖాన్ శుక్రవారము మున్సిపాలిటీ ఆఫీస్కు అతను అవుట్ ట్యాక్స్ కొరకు అక్కడ పోయి వాళ్ళ సిబ్బందితో అడిగి వాళ్ళు అవుట్ ట్యాక్స్ వర్క్ ఒక్క కొంచెమే వర్క్ అయినది, మిగతా చేయలేదు. దానికోసము దౌలత్ ఖాన్ గారు పోయి అక్కడ అడగడం జరిగింది. వాళ్ళతోటి వాళ్ళు అసభ్యంగా మాట్లాడినారు స్టాఫు. దానికి మనస్వాతమయ్యి అక్కడే కుప్పకూలినాడు దౌలత్ ఖాను. అలాంటి ముందుగానే ఇలాంటి విషయాలు ఎప్పుడు జరగకుండా మన మాజీ సైనికులు ఇంకా పెండింగ్ వర్క్ చాలా ఉంది. కమిషనర్ గారు అండ్ మున్సిపల్ స్టాఫు వాళ్ళందరూ మా మాజీ సైనికులు మాకు అవుట్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ జియో ఉంది కాబట్టి మేము వచ్చి అక్కడ అడుగుతున్నాము. మాకు అవుట్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ లేదు, లేకుంటే మేము డైరెక్ట్గా మా మనీ మేము పే చేసుకోగలుగుతాము. కానీ మాజీ సైనికుల వర్క్ అంటే మున్సిపల్ స్టాఫ్ ఏ పని చేయడం లేదు. ఇలాంటి ఇంకా ఎప్పుడైనా ఇలాంటి జరగకూడదని ఇంకా ఇప్పటికైనా వాళ్ళందరూ స్పందించి వీళ్ళ బాధలు అందరూ మున్సిపల్ స్టాఫ్ కానీ nandyal ప్రజలు కానీ అంగీకరించి వీళ్ళకి న్యాయం చేయాలని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.
జిల్లా nandyal మున్సిపాలిటీ నందు ఫ్యామిలీ దౌలత్ ఖాన్ అనే వ్యక్తి దాదాపుగా 24 సంవత్సరాలు దేశ రక్షణలో బార్డర్లో సేవ చేసి రిటైర్ అయిన ఆఫీసరు. ఆయన దాదాపుగా మీకు కార్గిల్ యుద్ధంలో కూడా పాల్గొన్నారు. ఆయన వీళ్ళ ఫ్యామిలీలో ఒక కొత్తగా ఇల్లు తీసుకున్నారు వీళ్ళు. దాని హౌస్ ఎగ్జామ్షన్ ట్యాక్స్ కోసం వీళ్ళు మున్సిపాలిటీలో అప్రూవ్ చేయడం జరిగింది. ఆ మున్సిపాలిటీ వెళ్ళి అప్లై చేయడం జరిగింది. ఆ house tax exemption municipal council ఆమోదం కూడా పొందింది. దాదాపుగా పొంది 3-4 నెలలు అవుతుంది. కానీ ఆ హౌస్ ఎగ్జామ్షన్ ట్యాక్స్ పేపర్లు ఇవ్వడానికి వాళ్ళ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి అక్కడి మున్సిపల్ సిబ్బంది, మరి ముఖ్యంగా దీనిలో ఆ సీనియర్